డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తర్వాత భాగం. బాల్కనీలోకి వెళ్ళింది కళ్యాణి. ఆ చలిలో కర్ర కుర్చీలో ముడుచుకొని తన కాళ్ల మీదే తల నానించి నిద్రపోతున్నాడు కృష్ణమూర్తి. నిద్ర సుఖం ఎరగదంటారు, నిద్ర కష్టాన్ని కూడా ఎరగదేమో అనుకుంది కళ్యాణి. ఎవరికి కష్టం? రామినాయుడు గురించి కృష్ణమూర్తికి ఎందుకు బాధ ఉండాలి? అతడెవరో ఇదివరలో తానెరిగిన కృష్ణమూర్తికి ఇతనికి ఎంతో తేడా. తన మీద అతనికి ఆ గౌరవం ఎందుకు? తనతో పాటు ఈ చలిలో ఈ రాత్రంతా జాగారం ఎందుకు? వసుంధర మాత్రం పాపం, ఆ పిల్ల ఇలాంటి కష్టాలు ఎరగదు. అసలే భయం. ఈ ఘట్టాన్ని చూసి ఏమనుకుంటుందో, తనని చేరదీసినందుక ఆమెకి శిక్ష. అన్నింటికంటే చిత్రం ఈ డాక్టర్ కృష్ణమూర్తి పిలిచాడు కదా అని ఏదో వచ్చి చూసిపోవాల్సిన వాడు బతిమాలితే కాదనలేక రాత్రంతా ఉండిపోయాడు. ఒక్కసారి కూడా కన్ను మూయలేదు. స్వార్థం లేని సేవ అనుకుంది కళ్యాణి. గడియారం ఇంకా 4 కొట్టలేదు. డాక్టరు సిగరెట్టు కాల్చేసి బయటే పచార్లు చేస్తున్నాడు. వసుంధర నిద్రపోతూనే ఉంది. తన చుట్టూ ఎవ్వరూ లేని సమయం చూసి రామినాయుడు ప్రాణాలు చల్లగా గాలిలో కలిసిపోయాయి. ఒక్కసారి మేల్కొన్న దానిలా గబాలను లోపలికొచ్చింది కళ్యాణి. వచ్చి స్థాణువులాగా రామినాయుడు ఆకారం పక్కన నిల్చుంది. అట్లా ఎంతసేపు నిల్చుందో తెలియదు. డాక్టర్ లోపలికొచ్చి లాంఛనానికి నాడి చూసి స్టెథస్కోప్తో కూడా చూసేసి వెరీ సారీ అంటూ దుప్పటితో కళేబరాన్ని పూర్తిగా కప్పేశాడు. ఆక్సిజన్ వృధా కాకుండా గొట్టాన్ని తీసేసి సిలిండర్ మూత తిప్పేశాడు. కళ్యాణి చలనం లేకుండా అలా కొంతసేపు నిల్చుంది. ఆమె ఏడుస్తుందేమో అని భయపడ్డాడు డాక్టర్. కళ్యాణి కళ్ళలో నీళ్లు లేవు. కళ్యాణి వసుంధరని లేవగొట్టి, అంతా అయిపోయింది, ఇప్పుడేం చేయాలో చెప్పు అంది. వసుంధర నిజంగానేనా అని ఒక్క వెర్రికేకేసి బాల్కనీలోకి పరిగెత్తింది. కళ్యాణి ఆమె వెనకాలే వెళ్ళి, అట్లా భయపడకు వసుంధర, అనుకున్నదే కదా, నువ్వు బిగుసుకుపోతే నాకేం దారి, కర్తవ్యం ఏమిటో చెప్పు అంది. ఆ మాటలకు కృష్ణమూర్తి తుళ్ళిపడి లేచి, ఏం జరిగింది కళ్యాణి గారు అన్నాడు. డాక్టర్ కూడా అక్కడికి వచ్చి, అతను ఇంకా లేడు అన్నాడు. కృష్ణమూర్తి గాభరాగా లేచి నిల్చొని క్షణం ఆలోచించి, వాళ్ళ వాళ్ళెవరూ లేరు, మనం ఏం చేయాలి ఇప్పుడు అన్నాడు. అదే మీరు ఆలోచించి చెప్పండి కృష్ణమూర్తి గారు అంది కళ్యాణి అతని వైపు తిరిగి.
ఏం చేయడానికి వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరైనా ఉండాలి కదా. డాక్టరు, బాడీ గురించి ఏర్పాట్లు నువ్వు చెయ్యి, నేను 6 గంటల ప్యాసింజర్లో నందూరు వెళ్ళి తిరుగుబండిలో వాళ్ళని లాక్కొస్తాను అన్నాడు. అంతే చేయాలి, బాడీని మార్చురీలో ఉంచమంటాను, నువ్వు వెంటనే బయలుదేరితే సాయంకాలానికి ఎట్లాగైనా సరే వాళ్ళని తీసుకొనిరా అన్నాడు డాక్టరు. అంతకంటే మరో మార్గం ఉన్నట్టు లేదు, ఇంతవరకు శ్రమపడ్డారు, ఆ ప్రయత్నాలేవో చేయించండి అంది కళ్యాణి వాళ్ళిద్దరినీ ఉద్దేశించి. శ్రమేమిటండి, మన సమక్షంలో జరిగింది కనుక మనమే బాధ్యత తీసుకోవాలి. ఆ ఏర్పాట్లన్నీ మేమిద్దరం చూస్తాం, ముందు మీ ఇద్దరిని ఇంటి దగ్గర దింపొస్తాను పదండి అన్నాడు డాక్టర్. వసుంధర భయంతో ఈ సంభాషణ ఎంతవరకు విన్నదో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళు వచ్చేదాకా మన ఇంటికి తీసుకుపోతేనో అంది వసుంధర. కళ్యాణి ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి, వద్దు వసుంధర, అలాంటివి పెట్టుకోకు, బాబాయికి ఎక్కడ ప్రాప్తం ఉంటే అక్కడే జరుగుతుంది. ఇంతకీ జీవం లేని శరీరం ఎక్కడుంటే ఆయన గారు చెప్పినట్టు చేయడమే మన విధి. పద ఇంటికి పోదాం, వచ్చిన పని అయిపోయింది అంటూ బయటికి దారి తీసింది. అంత భయంలోనూ వసుంధర కళ్యాణికి ఇంత గుండె నిబ్బరం ఎలా వచ్చింది చెప్పమా అనుకుని నివ్వెరబోయింది. అనుకున్న ప్రకారం ఆ సాయంత్రానికి రాలేకపోయాడు కృష్ణమూర్తి. మర్నాడు పొద్దున బండిలో దిగారు కృష్ణమూర్తి, రామినాయుడు పెద్ద కొడుకు, చిన్న కొడుకును. వస్తూనే హాస్పిటల్లోకి వెళ్ళి మార్చురీలోని శవాన్ని బయటకు తీయించారు. తండ్రి శవాన్ని చూసి చిన్న కొడుకు బావురుమన్నాడు. పెద్ద కొడుకు నిబ్బరంగానే ఊరుకున్నాడు. శవాన్ని హాస్పిటల్ వాళ్ళు వారి అధీనానికి ఇచ్చాక కృష్ణమూర్తి డాక్టర్ని పిలుచుకురావడానికి వెళ్ళాడు. బయలుదేరి వస్తూ డాక్టరు, నిన్న సాయంత్రం రావడానికి వీలవలేదా అన్నాడు. కృష్ణమూర్తి గట్టిగా నిట్టూర్చి, ఏం మనుషులు అనుకున్నావు వాళ్ళు, నేనైతే అసలు బతికి బయటపడతారనుకోలేదు. మనం పడ్డ శ్రమంతా వాళ్ళకి అర్థం కాదు. ఇచ్చిన ట్రీట్మెంటు, తీసుకున్న శ్రద్ధ వాళ్ళు తెలుసుకోరు. వెళ్ళి కబురు చెప్పగానే ఒక గంట వరకు ఇంటిల్లిపాతి పెద్దగా శోకాలు పెట్టారు. తర్వాత ఈ సంగతి ఎలా జరిగిందన్నారు. జరిగిందంతా చెప్పాను. పెద్ద కొడుకు నన్ను కొట్టొచ్చినట్టుగా వచ్చి, ఒక్కనాడు మంచాన పడి ఎరగడు, ఒక్కనాడు మూలిగినట్టు వినలేదు. మహారాజులా వెళ్ళిన మనిషి మరి తిరిగి రాడంటే ఎలా నమ్ముతామయ్యా? చెప్పే కబురికి అర్థం పర్థం ఉండాలి అని ఎగిరెగిరి పడ్డాడు. వాళ్లతో ఆ పరిస్థితిలో పోట్లాడి లాభం లేదని మంచి మాటలు చెప్పి అక్కడికి రండి అంతా తెలుస్తుందని లాక్కొచ్చాను. ఒట్టి మూర్ఖులు చక్రవర్తి. ఆ ముసలాయనకున్న నెమ్మది, మంచితనం మచ్చుకైనా లేవు వాళ్ళల్లో. వాళ్ళన్నీ చిత్రమైన అనుమానాలు పడుతున్నారు అని కథ ముగించాడు కృష్ణమూర్తి.
బాగుంది, ఇదొక గొడవ, ఒట్టి బైతుల్లా అన్నారే. ఆ ముసలాడిని పుణ్యం కట్టుకొని మనమేం బాగుపడాలట, అనుమానాలకైనా అర్థం ఉండాలి కదా అన్నాడు. సరే, అంత ఆలోచన ఉంటే అలా వాగుతారా వాళ్ళు? నువ్వు వస్తున్నావు కదా, ఆ జబ్బు సంగతి అది తెలియచెప్పు అన్నాడు కృష్ణమూర్తి. శవాన్ని బయట ఉంచుకొని ఆసుపత్రి ఆవరణలోనే కాచు కూర్చున్నారు వాళ్ళు. కృష్ణమూర్తి డాక్టరు అక్కడికి చేరగానే మళ్ళీ అదే పురాణం ప్రారంభించారు. ఇందులో ఏదో మోసం ఉంటుందని వాళ్ళ అనుమానం అట. పోలీసులకి రిపోర్ట్ చేసి శవపరీక్ష చేయిస్తారట. కృష్ణమూర్తితో మాట్లాడినంత పరుషంగానూ డాక్టర్తో మాట్లాడారు. వాళ్ళ మాటలకి డాక్టర్ బెదిరిపోలేదు. ఇలాంటి రకాలు చాలా చూశాడు అతను సర్వీసులో. అకస్మాత్ మరణాలు, అపోహలు, పోలీసులు, బెదిరింపులు, పోస్ట్ మార్టంలు ఇవన్నీ తనకు బాగా అనుభవమే. అది సరే, మీకు తోచినది మీరంటున్నారు, నేను చెప్పేది వినండి. మీ నాన్నగారికి నిన్న సాయంత్రం 4 గంటలప్పుడు సడన్గా గుండె జబ్బు వచ్చింది. అసలు ఆయన ఇదివరకు కూడా మీరు అనుకున్నంత ఆరోగ్యంగా లేడు. అతనికి తెలియకుండానే అతనికి గుండె జబ్బు ఉంది. శ్రమకు అలవాటు పడిన మనిషి కాబట్టి ఆ మాత్రం ఈ మాత్రం అలసటని లక్ష్య పెట్టి ఉండడు. అలా కాకపోయినా ఈ వయసులో గుండె జబ్బు ఎప్పుడైనా రావచ్చు. మీరు పిచ్చి పిచ్చి అనుమానాలకు పోయి పోలీసుల దాకా పోతే డాక్టర్ మాట మీదే నమ్మకం లేదన్నమాట. అంతదాకా వస్తే నా ప్రతిష్టకు భంగం కలుగుతుంది కాబట్టి నేను ఎంతవరకైనా వెళతాను, ఇంకా మీద మీ ఇష్టం అనేసి పదకృష్ణమూర్తి, ఇట్లాంటి బ్రూట్స్తో మనకేం పని అని కారెక్కేశాడు. కృష్ణమూర్తి చల్లగా చావు కబురు చెబితే రామనాయుడు పెద్ద కొడుకు ఊరంతా గొడవ చేశాడు. డాక్టర్ గట్టిగా మాట్లాడేసరికి చల్లబడిపోయాడు. ట్యాక్సీ చేయించుకొని తండ్రి శవాన్ని వాళ్ళు ఊరు తీసుకెళ్ళిపోయారు. ఆ వేళ సాయంత్రం డాక్టరు వసుంధర ఇంటికి వెళ్ళి జరిగిన గొడవంతా చెప్పాడు. నిజంగా లోకంలో ఇలాంటి మనుషులుంటారా అని ఆశ్చర్యపోయింది కళ్యాణి. రామినాయుడు కొడుకులా వీళ్ళు అనుకుంది. పోనీ ఆ 1000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేయబోయారా అంది కళ్యాణి. ఆహా, ఆ డబ్బు కృష్ణమూర్తి ముందే ఇచ్చేశాడు. అదే వాళ్ళ అనుమానానికి కారణమైంది. వాళ్ళ నాన్న కోర్టు వ్యవహారం చూసుకొస్తానని బయలుదేరాడట, కానీ అంత డబ్బు చేతపరుచుకున్నట్టు వాళ్ళకి తెలియదుట. అసలు మనమంతా కలిసి ఏదో కుంభకోణం చేశామని, ముసలాడి దగ్గర ఇంకా చాలా డబ్బు ఉండాలని, అది కాజేయడానికి అతన్ని చంపేసి అంతా తీసుకొని ఈ 1000 వాపసు ఇచ్చామని కూడా అన్నారట అన్నాడు డాక్టర్. కళ్యాణికి నిజంగా ఏడవాలో నవ్వాలో తెలియలేదు. అభిమానం ఉండబట్టి చూసిపోదామని వచ్చి గుటుక్కుమన్నాడు రామినాయుడు.
గుండెల్లో నొప్పి అన్న దగ్గర నుంచి చివరిదాకా సర్వ విధాలా చేయవలసిందంతా చేశారు. నా అన్నవాళ్ళు దగ్గర లేకపోయారే కానీ ఏం లోటు జరిగింది? ఆ పల్లెటూళ్ళలో ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో నాన్న ఆఖరి క్షణాలను గుండె రాయి చేసుకుని చూసింది తను. మృత్యువు కబళించేస్తుంటే అడ్డుకునే శక్తి ఎవ్వరికీ ఉండదు. కానీ చెయ్యగలిగింది చేశాము అనే సంతృప్తి కూడా లేకపోవడం ఎంత దుర్భరం. కానీ రామినాయుడుకో క్షణం ఆలస్యం లేకుండా వైద్య సహాయం జరిగింది. స్నేహితులంతా తన బాధల్ని పంచుకొని శక్తివంచన లేకుండా సాయం చేశారు. ఆఖరికి తనతో పాటు జాగారం చేశారు. ఇంత జరిగితే ఆఖరికి పర్యవసానం ఏమిటి? డబ్బు దగ్గర అనుమానాలు వచ్చాయి. మనిషి పోయాడు కానీ డబ్బు మిగిలింది. డబ్బుకి చావు లేదా? అదే నా విచిత్రం. డబ్బుకి చావు లేదు, చంపుతుంది కానీ చావదు. ఆ 1000 రూపాయలు ఎవరివి? ఎవరివో తనకి తెలియదు. తనవి మాత్రం కాదు. నిర్జీవమైన ఒక ఇంటి ఖరీదులో భాగం అవి. ఆ ఇల్లు ఎవరిదో ఆ మనిషే ఇప్పుడు లేడు. డబ్బు మోసుకొచ్చిన మనిషి అంతకన్నా లేడు. 2 మరణశయ్యలు దాటి నడిచి వచ్చిన డబ్బది. తలుచుకుంటేనే భయం. అందుకే నాయుడు కొడుకులకు ఇచ్చేయమని పంపించేసింది. వాళ్ళ అనుమానానికి అది మరింత దోహదమైంది. అవును, బతుకే ఒక పెద్ద అనుమానం. మనిషిని మనిషి నమ్మడు, చావు బతుకులని నమ్మడు, అవి కలిగించే దుఃఖాలను కూడా నమ్మడు. బతుకనేది అంతకంతకు పదునెక్కిపోతూ ఉంటే ఎంత జాగ్రత్తగా అడుగులేసి ఏం లాభం? ఏంటి ఆలోచిస్తున్నారు కళ్యాణి గారు? ఆ మూర్ఖుల గురించా? అంతగా ఆలోచించడానికి వాళ్ళు తప్ప ఇంకెవరు దొరకలేదా మీకు అన్నాడు డాక్టర్. మరేం లేదు డాక్టర్ గారు, మనుష్యులు వాళ్ళ పోకడలు చూస్తుంటే వింతగా ఉంది అంది కళ్యాణి. డాక్టర్ చిరునవ్వు నవ్వి, వింతగా ఉంటే పర్వాలేదు, బాధగా ఉండకూడదు. కానీ ఇంకా ఏం చూశారు? ఈ ప్రపంచంలో ఉన్నవే వింతలు. మనిషి మనిషిని పీక్కు తినడం అబ్బో ఇప్పటిదా, అనాది నుంచి ఉంది. కానీ వింతలో వింత చూశారా? మనిషి మనిషిని పీక్కు తింటాడు, మళ్ళీ మనిషి కోసం ప్రాణం ఇస్తాడు. మనుషుల్లో రకాలున్నారు కళ్యాణి గారు అన్నాడు. ఏమో, నాకు కనపడుతున్నది ఒక్కటే రకం అంది కళ్యాణి. ఎంత మాట అన్నారు, నిజం చెప్పండి, అందరూ ఒకటే రకమైతే మీరు ఇక్కడ ఉండేవాళ్ళ? ఆసుపత్రిలో వసుంధర మీకోసం జాగారం చేసేదా? రామినాయుడు మిమ్మల్ని చూడడానికి వచ్చేవాడా అసలు? అందరూ ఒక రకం కాదు కళ్యాణి గారు. ఆ నమ్మకం మీకు ఎప్పుడు లేదో అప్పుడే మీరు రామినాయుడు కొడుకులు లాగానే అయిపోతారు. కళ్యాణికి అర్థం కాలేదు. అంటే మరేముంది, నమ్మకాలు పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు పోనీ మొదటి నుంచి నమ్మకాలే లేని వాళ్ళు మీరు ఆ పనే చేస్తున్నారు ఇప్పుడు, ఏంటి తేడా అని ప్రశ్నించాడు డాక్టర్. సిగ్గుపడింది కళ్యాణి. ఇతనేంటి ఇట్లా అంటాడు? కాదు డాక్టర్ గారు, కాదు. నేను ఇంకో రకాన్నేమో కానీ వాళ్ళ రకం మటుకు కాదు. ఆశలు విశ్వాసాలు పోయాక ఏ రకమైనా ఒకటే అన్నాడు డాక్టర్. కళ్యాణి మొహం జేవురించింది. కబుర్లకేం డాక్టర్ గారు, ఎన్నైనా చెప్పచ్చు. ఒడ్డున కూర్చున్న వాడికి నీటిలో మునకలు వేసేవాడి బాధ ఏం తెలుస్తుంది? నీళ్లు మంచివి, తాగితే చల్లగా ఉంటాయి, స్నానం చెయ్యి, ఒళ్ళు శుభ్రంగా ఉంటుంది అని చెప్పి ఏం ప్రయోజనం? పొరబడుతున్నారు కళ్యాణి గారు. అలా చెప్పడం లేదు నేను. అలా చెప్పేవాళ్ళంటే నాకు అసహ్యమే. విశ్వాసాలు పెంచుకోమని చెప్పడం సులువే డాక్టర్ గారు. కానీ ఇవాళ నాకేం మిగిలింది? బాబాయ్ గారు పోవడంతో ఈ ప్రపంచంతో నా ఆఖరి బంధం కూడా తెగిపోయింది. ఇవాళ నేను ఏకాకిని. ఆశలు లేవు, విశ్వాసాలు లేవు, ఆలంబన లేదు, ఏం లేదు. అలా అనుకోవడం పొరపాటు కళ్యాణి గారు. మీ కథ ఏంటో నాకు తెలియదు, కానీ తెలిసి ఉన్నా కూడా ఈ మాట అంటాను. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, కానీ ప్రస్తుతానికి మనందరికీ కాస్త డైవర్షన్ అవసరం. 6 గంటలకి కృష్ణమూర్తి వస్తానన్నాడు. నలుగురం కలిసి సినిమాకి పోదాం పదండి. తుళ్ళిపడింది కళ్యాణి. ఏంటి వింత మనిషి, ఒకరోజు మధ్యాహ్నం పరిచయంతో ఇంత చనువు తీసుకుంటున్నాడేంటి? నేను రాలేను డాక్టర్ గారు, సినిమాలు చూసే స్థితిలో లేను. వసుంధర కూడా రాదేమో. మీరలా అడగడమే అసందర్భం. అతను గంభీరంగా, ఏమీ అసందర్భం లేదు, మీరిప్పుడున్న స్థితిలో సినిమా చూడడమే చేయాల్సిన పని. రాలేకపోవడం ఏంటి? రాగలరు, తప్పకుండా రాగలరు అన్నాడు. ఈ స్థితిలోనా? అవును, ఈ స్థితిలోనే. నేను చెప్పినట్టు మీరు వినక తప్పదు. మీరు అవును, ఆ స్థితిలో అలా చేయడం కొందరికి ఘోరంగా అనిపించవచ్చు, కానీ నేను ఎప్పుడు ఘోరమైన పనులే చేస్తుంటాను, చేయిస్తాను కూడా అన్నాడు. కళ్యాణికి అతని మీద ఎక్కడలేని కోపం వచ్చింది. అలా బలవంత పెట్టడానికి అసహించుకుంది. సరే పదండి, నిండా మునిగిన వాళ్ళకి చలేంటి, ఇంతే కదా, వస్తానులేండి. సినిమాకే తీసుకెళ్తారు, ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడికైనా సిద్ధమే అంది. అతను కుర్చీలోంచి లేచి, మీ మీద మీకే అంత కసి ఉండకూడదు కళ్యాణి గారు, లేండి, లోపలికి వెళ్ళి వసుంధర గారిని కూడా సిద్ధం కమ్మనండి, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను అన్నాడు. వసుంధర స్నానం చేస్తోంది, నేను చెప్తానండి, ఇద్దరం 6 గంటలకి రెడీగా ఉంటాం, సరేనా?
అతను నవ్వేసి, సరే నేను మళ్ళీ వెళ్ళొస్తాను అని గేటు దాటి వెళ్ళిపోయాడు. కళ్యాణి అతని వైపే చూస్తూ, ఎవరితను? నాకు ఇష్టం లేని పనులన్నీ నా చేత చేయించడానికి ఇతనికి ఎవరు అధికారం ఇచ్చారు? ఇంత బండ మనిషి ఏంటి? పైగా డాక్టర్ ఎట డాక్టరు. వెళతాను సినిమాకి, తప్పకుండా వెళ్ళి ఈ మనిషి సంగతి ఏంటో తేల్చుకుంటాను అని తనలో తన యొక్క నిశ్చయానికి వచ్చింది. స్నానం చేసి డ్రెస్ మార్చుకునేందుకు లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ వారం రోజుల్లో పనులన్నీ చక్కబెట్టుకొని వస్తాను అని ఇందిరతో చెప్పి వెళ్ళిన ప్రకాశం దగ్గర దగ్గర పక్షం రోజులైనా తిరిగి రాలేదు. మామయ్యను ఎదిరించి ప్రకాశం సక్రమంగా తిరిగి రాగలడనే నమ్మకం ఇందిరకు పూర్తిగా లేకపోయినప్పటికీ తన మీద పెంచుకున్న వ్యామోహం వల్లనైనా కొంత ధైర్యంగా ప్రవర్తించగలడేమో అని ఆశించింది. పక్షం రోజులైనా మనిషి ఆజాపజా లేకపోయేసరికి అతను తిరిగి తన దగ్గరకు వస్తాడనే ఆశ వదులుకుంది. ఆ శనివారం ఉదయం అవే ఆలోచనలతో ఇందిర నిద్రలేచింది. నిద్రలేచింది మొదలు ఏంటో ఆమె మనసులో చికాగ్గానే ఉంది. ఉదయం పాలవాడు ఆలస్యంగా వచ్చాడు. నాన్న చేసిన కాఫీ ఏడ్చినట్టుంది. కుళాయిలో నీళ్లు రాలేదు. కుళాయి బాధ ఎప్పుడు ఉన్నదే. పోనీ నీళ్లు పట్టి ఉంచుకుందామంటే సంసారంలో ఉన్నవి రెండే రెండు బిందెలు. ఛీ, ఏం బతుకులు ఏం బతుకులు అనుకొని స్నానం లేకుండానే తల దువ్వుకొని బట్టలేసుకుంది. షిఫాన్ చీర కట్టుకుంది. ఇది జీవితంలోని గమ్మత్తు. పట్టుమని ఇంట్లో రెండు బిందెలు లేవు కానీ షిఫాన్ చీరలకు మాత్రం లోటు లేదు అనుకుంది. రిస్ట్ వాచి చేతికి తగిలించుకుంటూ, నాన్న పొద్దున్నే వెధవ కాఫీ ఇచ్చావు, హోటల్కి వెళ్ళి ఓ కప్పు మంచి కాఫీ తీసుకురా, బ్రాందీ లాంటి కాఫీ అంది. దానికే ఓ రూపాయి ఇలా పడాయి, 2 కప్పులు తీసుకొస్తా అన్నాడు ఆనందరావు. కుర్చీ మీద కాళ్ళు ఉంచి జోళ్ళు తొడుక్కుంటూ, నా బ్యాగులో ఒకే 5 రూపాయల నోటుంది, అది మార్చవయ్యా అంది. అది నిన్న సాయంత్రం ఖర్చు చేశాంగా, సాయంత్రం భవన్నారాయణ వచ్చాడు చూడు, అప్పుడు కదా తీశాను అన్నాడు ఆనందరావు. ఇందిరకంతా అర్థమైంది. భవన్నారాయణ అంటే సాక్షాత్తు అగస్త్యుడంతటి వాడు. పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ చేస్తూ అవపోసనాలు ఎక్కువై మర్యాదగా డిస్మిస్ అయినవాడు. తర్వాత కాంగ్రెస్లో చేరి తద్వారా దేశసేవ చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు. ప్రస్తుతం పట్టణ కాంగ్రెస్ కమిటీ జాయింట్ సెక్రటరీ. చీకటి పడేసరికి రంగుపానీయం లేనిదే ఉండలేడు. ఇద్దరు ఉద్యోగాలు చేసే కాలం నుంచి ఆనందరావు అతను చాలా సన్నిహితులు. ఇద్దరు ఒకేసారి దయాల్బాగు రాధాస్వామి మఠంలో చేరి కొంతకాలం దాని అంతు చూశాక నిన్న మళ్ళీ అంతు చూశారు. ఇందిర బ్యాగులోని 5 రూపాయల ధర్మమా అని ఇద్దరూ కొంతసేపు ఈ క్షుద్ర ప్రపంచాన్ని మర్చిపోగలిగే మైకాన్ని, ఆనందాన్ని పొందగలిగారు.
ఏడ్చినట్టుంది. వాడొకడు నా ప్రాణానికి వెధవ శనిమొహం వాడును. నువ్వన్నీ ఇట్లాంటి పనులే చేస్తావు నాన్న, ఇప్పుడు ఎలాగా? స్ట్రాంగ్ కాఫీ పడకపోతే ఏంటోలాగా ఉంది అని విసుక్కుంది ఇందిర. ఓ అలా చెప్పు, అయ్యర్ దగ్గర గాత్రం పాడి తీసుకొస్తానుండు అని ఫ్లాస్క్ తీసుకొని బయటికి వెళ్ళాడు ఆనందరావు. గాత్రం పాడడం అంటే అరువు చేయడం అన్నమాట. ఆనందరావు పారిభాషిక నిఘంటువులో ప్రతి మాటకి ప్రత్యేక అర్థం ఉంటుంది. అరువు కాఫీ తాగేసి మేడ మీద ప్రకాశం గదిలోకి వెళ్ళి ఒంటరిగా కాసేపు కాలక్షేపం చేసింది ఇందిర. మనసులో అశాంతి. అప్రయత్నంగా అద్దంలో మొహం చూసుకుంది. మొహం కొంచెం నలతగా ఉంది. 22 ఏళ్లకే ముసలిదాన్ని అయిపోతున్నాను కాబోలు అనుకుంది. ఆలోచనలు పరిపరి విధాలు పోయినాయి. ఆఫీస్ చాకరీ, చాలీ చాలని జీతం, నాన్నతో వేగడం, జీవితం ఇంత వెలితిగా ఉందేంటి? ఎక్కడుంది దీని కీలకం? ఈ ప్రకాశం ఏమైనాడు? వీడొకడు చమట దద్దమ్మ. అలా ఆలోచించుకుపోతుంటే ఆమెకే భయం వేసి గబగబా లేచి మొహానికింత స్నో పౌడర్ రాసుకొని కిందికి దిగింది. చూస్తానుగా ఈ వెధవ ప్రపంచం నాకెందుకు లొంగదో అని కసిగా అనుకుంది. క్యారియర్ భోజనం చేసి రిక్షా ఎక్కి ఆఫీస్కి వెళ్ళింది. చేతిలో కానీ లేదు. స్టేట్ రిక్షా వాడు ఇందిరని డబ్బులు అడగడు. 2-3 రోజులకోసారి ఓ పావలా ఎక్కువ వేసి చేస్తుంది ఇందిర. ఆ రోజు శనివారం మధ్యాహ్నం 1 గంటకే ఆఫీస్ అయిపోతుంది. త్వరగా ఇంటికి పోయి ఏదైనా మ్యాట్నీ సినిమాకి పోదాం అనుకుంది. డబ్బు తనలో తనకే నవ్వు వచ్చింది. ఆపద్బాంధవుడు ఉన్నాడుగా ఆఫీసరు అనుకుంది. రిజిస్టర్లో సంతకం పెట్టి సీట్లో కూర్చునేసరికి ఎదురుగా టేబుల్ మీద అడుగు ఎత్తుగా ఫైళ్లు పడి ఉన్నాయి. ఆమె గుండె గుభేలుమంది. పైనున్న ఒకటి రెండింటిని తిరిగేసి చూసి వెంకటస్వామి అని చప్రాసిని పిలిచింది. ఈ ఫైళ్ళన్నీ నా టేబుల్ మీద ఎందుకు పడేసావు వెంకటస్వామి? ఇవి చోటా సాబ్ సెక్షన్వి, తీసుకెళ్ళి వైదేహి టేబుల్ మీద పడే అంది. వైదేహి గారు ఇవాళ రాలేదండి, సెలవు పెట్టారు. ఇవన్నీ ఇవాళ అర్జెంట్ డాక్లో వెళ్ళాలట, మిమ్మల్ని టైప్ చేయమన్నారు అన్నాడు 50 ఏళ్ళున్నా 70 ఏళ్ల వాడిలా కనబడే వెంకటస్వామి. ఇక్కడికి ఆపుదాం.